ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు శ్రీమతి గౌరీ చరిత వెంకటరెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు చెప్పారు. మిత్రుడు యువకుడు అయినటువంటి జయసూర్య గారు మాట్లాడారు. అన్ని విషయాలు చెప్పారు. కానీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రాయలసీమ ఎత్తిపోతల నిర్మాణం కీలకం, ఈ అంశాల గురించి చెప్పారు. హంద్రీ నీవా సుజల స్రవంతి అసలు పేరు పెట్టింది ఎవరు? ఎవరా పేరు పెట్టింది? జగన్మోహన్ రెడ్డి పెట్టాడా? ఎన్టీ రామారావు గారు పెట్టారు. అది ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయాలా, డోన్ ప్రాంతం కానీ పత్తికొండ ప్రాంతం కానీ, అదేవిధంగా అనంతపురం జిల్లాలో స్ప్రింక్స్ ఇరిగేషన్, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్తో బతుకుతా ఉన్నారు ఆ రైతులకు. వాళ్ళ కోసం అదే చిత్తూరు వరకు తీసుకోవాలా, 32 మండలాలకు నీళ్లు ఇవ్వాలని నా జ్ఞాపకం ఉంది. ఆ రోజుల్లో 32 మండల్స్, ఇప్పుడు ఎన్ని గ్రామాలు నాకు ఐడియా లేదు, కానీ ఆ రోజు కథ చెప్తాను, 40 ఏళ్ల కథ. అది సుజల స్రవంతి అని చెప్పి ఎన్టీఆర్ ఆయన భవనానికి మీరు పోయి సెక్రటరియట్, పాత సెక్రటరియట్ లో చూసుకోండి, సుజల స్రవంతి అని ఉంటుంది. ఇదే పేరు హంద్రీ నీవా సుజల స్రవంతి పేరు పెట్టారట. అది వెనుకబడిన ప్రాంతాలకు నీళ్లు అందజేయాలి, సాగునీటికి తాగునీటికి అందజేయాలని ముఖ్య ఉద్దేశంతో ఈ నీటిని పెన్నావబలం వరకు తీసుకుపోవాలని కీర్తి అన్న ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. ఊరకొండ ప్రాంతం కానీ అవన్నీ ప్రాంతాలన్నీ బాగా వెనుకబడిన ప్రాంతాలు, చాలా క్షామం ఉంది, ఆ ప్రాంతాలకు నీళ్ళు అందజేయాలనేది ఆయన ఆకాంక్ష. దాని తర్వాత గౌరవనీయులు కీర్తి ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన పట్టుదలతో ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పం వరకు, కుప్పము, రామకుప్పము పక్కన ఉండే ఇక ఈ పేరు లేదు, వెదురుకుప్పం తమిళనాడు పడుతుంది. ఆరు దాకా నీళ్ళు తీసుకోపోవాలి, తనకు నియోజకవర్గం వరకు నీళ్ళు తీసుకోవాలంటే దాదాపుగా ఎన్ని వందలు, 745 కిలోమీటర్లు అవుతుంది ఈ సుజల స్రవంతి ప్రవహించడానికి. దాన్ని ఇంత మంచి పేరు పెట్టారు ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఆయన జగన్ గారు శ్రీశైలం ప్రాజెక్ట్ ఆయన చేసినట్టున్నాడు పాపం, నాగార్జున సాగర్ కూడా ఆయన చేసినట్టు మాట్లాడితే ఎట్లా? చేసినోడు ఎన్టీ రామారావు, కష్టపడి ఎన్టీ రామారావు, నేను కూడా అందులో భాగంగా కృష్ణగిరి దగ్గర రిజర్వాయర్ ఉండాలని చెప్పి కొట్టాడి రిజర్వాయర్ ఏర్పాటు చేసిన కె కృష్ణమూర్తి గారు, మేమంతా పోయి ధర్నా చేసాం, కూర్చున్నాము. ఆ ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు, పోయి చూసిరాండి మీరు. తెలుసుకోవాలి, చరిత్ర అనేది తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడాలి. ఊరికే మాట్లాడితే ఎట్లా? ఇక్కడ కూడా ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళని అడగండి. ఈ తమ్ముడు మనం చెప్పినట్టు బీసీ జనార్దన్ రెడ్డి గారు, పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినాడు, 5/5/2020లో జీవో వచ్చింది, 2003 జీవో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. ఎవరి దగ్గర ఎన్జిటి పర్మిషన్ లేకుండానే ఆయన కార్యక్రమం మొదలు పెట్టారు. అని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ పరమైన అనుమతులు ఇవ్వలే వాళ్ళు, తెచ్చుకోలేకపోయినాడు ఆయన. ఎందుకు తెచ్చుకోలేకపోయినాడు?
వచ్చిన పెద్ద మనుషులు ఎవరు? రామచంద్రారెడ్డి గారు. ఆయన నియోజకవర్గంలో ఒక ముస్లిం గర్ల్ బాగా చదువుకుంటా ఉంది, బాగా ఉత్తీర్ణురాలు అవుతా ఉంది. ఆ అమ్మాయికి తనకు కావాల్సిన వాళ్ళ అమ్మాయికి ఆమె ఫస్ట్ రావాలని ఈ అమ్మాయిని ఒత్తిడి చేస్తే ఆ అమ్మాయి స్కూల్ మానుకొని ఇంకో స్కూల్ పోమని చెప్తే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. చేసుకుందా లేదా? మిస్బా అనే అమ్మాయి. ఆడ పరిష్కారం చేయాలి, ఒక 5 పైసలు వేయలే వాళ్ళకి. ఆయన వీడికి వచ్చి నీళ్ళ గురించి మాట్లాడితే ఎట్లా? ఆయన చరిత్రను చూశారు కదా మీరు, ఎంత చెప్పినారు. మొత్తం మదనపల్లిలో ఉండే ఆర్డీఓ ఆఫీసే కాల్చి పారేసింది. మొత్తం అసైన్ ల్యాండ్ దాంట్లో ఎవరైతే పేద ప్రజలకు అందాలో ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ ఆ ల్యాండ్ అంతా కబ్జా చేసుకొని తన పేరు మీద రాసుకొని ఆ రికార్డ్స్ అన్ని మాయం చేశాడు. ఆయన వచ్చి మాట్లాడితే ఎట్లా? ఇంకొక ఆయన ఎవరైనా మన జిల్లా మంత్రి జనార్దన్ చేశారు పేరు బుగ్గనయ్య, మర్చిపోయినావు మంత్రి ఎటు పని ఆయన నాకు సిగ్గు అనిపిస్తుంది ఆయనకు. ఆయన ఊర్లో షాదీఖానా డబ్బులు వేయలేకపోయినాడు మంత్రి, ముఖ్యమంత్రి ఆయన మంత్రి ఉండి. ఇంత చిన్న పని షాదీఖానా?
Finance minister.
Finance minister నాకు లబోది సాహెబ్ని ఫోన్ చేసి అన్నా షాదీఖానా డబ్బులు రాలి, అన్నా షాదీఖానా ఫైనాన్స్ మినిస్టర్ మీ ఊరు పట్టుకుని నన్ను అడుగుతారు ఎవరా అని. ఫైనాన్స్ మినిస్టర్ పలకడంలే ఆయన. ఈయన ప్రాజెక్టు గురించి మాట్లాడితే ఎట్లా? డ్రైవర్లు వృత్తి స్నానం చేసి రేపు అమ్మ ఎవరు ఎస్పీ రెడ్డి కానీ మన ఏం పేరు మంది రామిరెడ్డి అన్న, రామిరెడ్డి లేండి ఎప్పుడు సారి కాటసాని రాంభూపాల్ రెడ్డి మర్చిపోయినారా మీరు? నేనే కదా కృష్ణా నీళ్లు మళ్లించడానికి అవకాశం ఎన్టీ రామారావు నాకు కలిగిస్తే నేను పోయి ఆ రాయి ఉంటాయి పోయి చూసుకొని నేను కాదు టెంకాయ కొట్టింది. కృష్ణా నీళ్లు మళ్లించడానికి అవకాశం కలిగించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. నేను పోయినా. పోతిరెడ్డిపాడు ఎవడు దొంగినారు, గుంతలు దొంగినారు, వదిలేశారు. మేము స్పాట్లో పోయి చూసాము. ఆ రోజుల్లో మేమంతా నాయకులంతా పోయినా అంత కీర్తి చేసిన పని ఎవరు లేరు. దేవుని దయవల్ల నేను ఒకటి బతికినా. స్పాట్లో పోయి చూసాం. ఏమైతే రాళ్ళు ఎండ ఎర్రరాటి మాట రాళ్ళు తీసి పక్కన వారేసాం. ఎన్టీ రామారావు తెలుగు కాన్సెప్ట్తో ఆయన తీసుకురావాలని ఆ పోతిరెడ్డిపాడు హెడ్ కొత్తోగి దాంతోపాటు ఎస్ఆర్బిసి రైట్ కెనాల్ రావాలా, కానీ బనగానపల్లి నీళ్ళు వచ్చేది ఏమా చెప్పాలని పక్కన ఉన్నాడు ఆయన. వెనుకబడ్డ ప్రాంతం, దిక్కు దశ ప్రాంతం, చూడు బా ఏమై రికార్డుగా 2,50,000 ఎకరాలకు నీళ్లు అందించాలంటే ఎట్లొచ్చినాయి?
2,50,000 ఎకరాలు ఈ రోజు.
ఆయన కాన్సెప్ట్ తెలుగు గంగా దోగాల, తెలుగు గంగా దోగాలని పోతిరెడ్డిపాడు నుంచి రావాలి. అదే హెడ్ డైరెక్టర్, అది పోతిరెడ్డిపాడు తవ్వుతూనే తెలుగు గంగ వస్తుంది. దాన్ని లాక్కుంటూ వచ్చి ఆయన మిట్టకందాల గారు డీప్ కట్ తోగి ఇటు లెఫ్ట్ రైట్ కెనాల్కు ఇటు లెఫ్ట్ కెనాల్ తెలుగు గంగ నామకరణం చేశారు. తెలుగు గంగ నామకరణం చేసినా కూడా హేళన చేశారు. తెలుగు గంగ అని పేరు పెడితేనే హేళన చేశారు దాన్ని కూడా. ఈరోజు తెలుగు గంగ ఎంత సస్యశ్యామలమైందే. ఆయన మా ఒకటి లేడు ఓబులేడి అంత పచ్చగా ఉందన్న.
కోనసీమలో ఎక్కువ ఉంది. కొండ ప్రాంతం పోతే ఇక్కడ నుంచి నేను గాదిపల్లి నేను కూడా ప్రాతినిధ్యం వహించిన. ఒక రూపాయి కన్నా పనికి వచ్చేది పొలం. హార్టికల్చర్ పోతా ఉంటే, విజయవాడ పోతా ఉంటే ఎట్లా కనబడుతుందా? గాదిపల్లి ఊరాది కొండ ప్రాంతాలు పోయి పైపు అవి బాంబులు తెచ్చుకొని అమ్ముకొని బతికేవాళ్ళు. ఈరోజు పొలం ఎంత సిద్ధమైంది, ఇల్లు చూసేట్టు ఉన్నాయి. ఇక్కడ కూర్చొని చాలా మంది రైతులు ఉన్నారు. మన ఇండ్లు ఏ రకంగా ఉన్నాయి ఆ రోజుల్లో? ఇప్పుడు బనగానపల్లి పోతే వాళ్ళు మా అల్లుడు ఇల్లు వదిలేయి, అనగానపల్లి పోతే నేను చెప్తా జూబిలీ సార్ బాగున్నాయి ఇల్లు లేవా?
బ్రహ్మాండంగా
ఎట్లా బతికినారు ఏం కదా నాకు తెలుసు, నాకు తెలుసు. ఏమన్నా తెచ్చా? ఎన్టీ రామారావు సంపద సృష్టించాడు. జీడిపి చెప్పాడు కదా ఆయన, సంపద సృష్టించినాడా మహానుభావుడు చంద్రబాబు నాయుడు. రాయలసీమ గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడాడు? ఈయన 2 శాతకాలు కట్టలే, ఈయన చెప్తున్నాడు నా శాతకాలు కట్టలే, నేను విచిత్రాలు తెచ్చాయని. అది వారు సంస్కృతి. ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి రాయలసీమను మాట్లాడే హక్కే లేదు వాళ్ళు. రాయలసీమ కంటే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, ఆయన దాన్ని పెట్టి పోషించిన వాడు చంద్రబాబు నాయుడు. అధిక నిధులు ఇచ్చి రాయలసీమ ప్రాంత సస్యగా తన ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయాలా, తన ప్రాంతంతో పాటు ఇతర ప్రాంతాలు కూడా డెవలప్ చేయాలా. ఈరోజు ఎటువంటి ప్రాంతం ఏమంది? ఇట్లా బనగానపల్లి చూశాను, ముళ్ళసేవరం పోయినా ఊరు అది ఇప్పుడు ఎట్లున్నాయి?
పచ్చగా పచ్చటి సర్కార్ ఏరియాలు మించినాయి.
ఏమయ్యా మించినాయి కదా. గండికోట నింపితే ఎట్లుంది? గండికోట చూస్తే పైన కూర్చొని చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంది, నేను ఫారిన్ లో ఉన్నట్టుంది అది ఆ అట్మాస్ఫియర్ చూస్తే. దానిట ఈరోజు చంద్రబాబు నాయుడు గారి టూరిజంగా డెవలప్ చేస్తామన్నారు. బ్రహ్మసాగర్ పోయి చూసిరండి, ఎవరు దొరికించారు బ్రహ్మసాగర్ నీళ్ళు ఎవరు ఇచ్చినారు? అది ఇవన్నీ చరిత్ర తెలుసుకోకుండా మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదం. పోయిన నాయకులకు ఏం తెలుసు చరిత్ర? బుగ్గన గారు మాట్లాడాలి కానీ అంత మంచి ఫ్యామిలీ వచ్చినాము. మీ నాయన మీ జయజయన్ బుగ్గన చెప్పి రైల్వే స్టేషన్ ఏర్పాటు చేశాడు. నువ్వు ఎట్లా మాట్లాడితే ఎట్లా? షాదీఖానాగా నేను చెప్పా ఆయనకు, నాయన షాదీఖానాకి ఏంటంటే వచ్చే ఎలక్షన్లు ఇబ్బంది పడతారని సరిగ్గా ఇబ్బంది పెట్టారు సాహెబులు. ఓడిపోతుంది. నీ చేతుల పని చేయు ఎంత 80 లక్షలు, ఈయన కోట్ల గురించి మాట్లాడతాడా? కాబట్టి మెయిన్ బ్రహ్మాండమైన పనులు జరిగినాయి. మనం పంటలు పెరిగినాయి, మన ఊరు ఎట్లుండే, మన ఇల్లు ఎట్లుండే గతంలో మనం ఇక్కడ కూర్చొని ఆలోచించుకుంటే అన్ని పశువులు కట్టి అన్ని తిండి తిరుగుకుంటూ ఎవడు ఫరూక్ వచ్చారంటే లేకుంటే జనార్దన్ రెడ్డి అంటే పడి నేను పోయానంటే అన్ని తింటుంటే ఏం చేస్తాం? రైతుల పరిస్థితి మా ఇల్లు అట్లనే ఉండేది, నా ఇల్లు అట్లనే ఉండేది. నేను మంత్రిగా అదే ఇట్లుండే అట్లనే ఉండే. కానీ ఇప్పుడు వైశాఖం వచ్చింది, ఎట్లా పెరిగిపోయినాయి ఇల్లు, ఎటువంటి ఇళ్ళు ఉన్నాయి? ప్రతి ఊర్లో గ్రామాల్లో కూడా ఏసీలు వచ్చినాయి. వచ్చినాయా లేదా?
కార్లు
ఆ రోజులు సర్కారు ఏరియా ఉండని వాళ్ళు చూసి అసూయపడుతుంది, వాళ్ళు మమ్మల్ని చూసి అసూయపడాలి. ఇప్పుడు ఆ రకంగా డెవలప్ అయ్యారు కాదు చంద్రబాబు నాయుడు గారు. ఎంత ప్రమాణం ఉంది. అక్క కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిందే కదా. జనార్దన్ అంతే, నేనంతే, మా అమ్మగారు ఊరుగా వెళ్ళాలి. మేము త్యాగం చేశాము. ఈ ప్రాజెక్టు రావాలా శ్రీశైలం అని చెప్పి మా ఊరన్నీ పోయినాయి. పోయినా లేదా? మళ్ళీ మేమంతా త్యాగం చేయలేదా? ఈరోజు మా త్యాగ ఫలమే ఈ రోజు వచ్చింది ప్రాజెక్ట్. మీకు లేకుండా వెలుగోడు రిజర్వాయర్ లేకపోతే పరిస్థితి ఏమి చెప్పాలా? ఎవరైనా కట్టాడా?
ఎవరు కట్టారే? ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాని స్థాయిని పెంచి ఈ రోజు రిజర్వాయర్ నీళ్లు నింపిమంటే ఈ రోజు వ్యవసాయ కాలమైనా నీళ్లు ఉన్నాయంటే ఎవరి కాలువలు ఉన్నాయి? రాత్రింబగలు అధికారులు నీళ్లు నింపండి, అండర్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయండి. ఆ కాన్సెప్ట్ ఉంది అది మన దగ్గర, ఎన్విరాన్మెంట్ మనకి ఎంత ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే హక్కే లేదు వీళ్ళకు. నోళ్ళు శుభ్రం చేసుకోవాలి వీళ్ళు పోయి, లేకుంటే లడ్డూరు గురించి డైవర్ట్ చేయాలి. పోయి తిరుపతి దేవస్థానం దగ్గర మహాదేవుడు ఇప్పుడు మల్లికార్జున స్వామి కింద కాళ్ళ కింద కృష్ణ ప్రవహిస్తా ఉంది. ఆమె తల్లి దయ వల్ల మనం అందరం బాగుపడి ఈ రోజు వ్యవసాయానికి నీళ్ళు తెచ్చుకుంటున్నాం. ఈ రోజు ఈ స్థాయికి వచ్చినాం. రాయలసీమ ప్రాంతం కానీ వేరే ప్రాంతం కానీ. అదేవిధంగా వీళ్ళు లడ్డు లేదు పవిత్రంగా ఉంది అని చెప్పి తిరుపతి మీద ఆయన మేము తప్పు చేయలేదు మహాస్వామి వెంకటేశ్వర స్వామి క్షమించి మమ్మల్ని చెప్పి ఎంత పోయి గుండు చేసుకుంటూ పోతాయి కదా. దాని తప్పేం లేదు, దాని తప్పేం లేదు. తలనీలాలు ఇవ్వాలంటే అందరు ఇస్తారు. స్వామిలు కూడా నేను కూడా పోయి మక్కా రెండు సార్లు గుండు చేయించిన, దేవుడా తప్పే పని చేస్తే క్షమించు అని చెప్పి పోయి చెప్పండి. దేవుని దగ్గర పోయి తప్పు చేసినాము ఏదన్నా తలనీలాలు ఇస్తాము చెప్పండి. అంతేగాని ఏడికి వచ్చి మేము అది చేసినాము ఇది చేసినాం, ఎవడైనా నమ్ముతాడు మిమ్మల్ని? ఓడిపోయిన తర్వాత ఎవరైనా మంచికొస్తారు, వాళ్ళు ఉన్నప్పుడే మాట్లాడరు. ఒక షాదీఖానా నిందాలు నిజానికి ఒక 5 పైసలు వేయలేదు కదా. దానిలో మీరు షాదీఖాన్ ఎవరు సాహెబులు పేదలు మూడా కొడుకులు కట్టుకోటికి లేదు, లేదా అడుక్కోతే ఎమ్మెల్యే కడితే వాళ్ళకి ఇవ్వలే, మసీదుకి ఇవ్వలే. నేను అధికారంలోకి వస్తాడు మొత్తం క్యాన్సిల్ చేసాడు. జీవోలు తెచ్చి ఇవ్వమంటే ఇప్పుడు తెచ్చిస్తా 5 నిమిషాల్లో మొత్తం జీవోలన్నీ. ఇలా ఈయనకు రావాల్సిందే ఇవ్వలే, అడుగు ఈయన కట్టాడు వదిలేశారు, ఆపేశాడు.
మధ్యలో ఆపేసా కదా.
మళ్ళీ ఇప్పుడు కట్టాడు మళ్ళీ వచ్చినాయి. అది ప్రజలు చేయాలని ఒక తాతృత, ఒక తాపత్రయం ఉండాలా నాయకుడు అంటే. ప్రజలు విశ్వసించిన వాడే నాయకుడే, వాడు నాయకుడే కాదు. మళ్ళీ అధికారంలోకి వస్తే సప్త సముద్రం మాయపక్కి అయినా నా ప్రాణం ఆడు ఉందే ఎట్లా ఏట పాతాళం మీరు చెప్తే ఎట్లయ్యా? ముఖ్యమంత్రి ఓడిపోయిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే మాట్లాడాల. అది స్టేటస్, నీ గౌరవం. నువ్వేదో సినిమాలు మాట్లాడేట్టు ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ పెట్టుకొని నీ తోలు ఇస్తానే అధికారంలో మళ్ళీ వస్తే నువ్వు ఆడు దాక్కున్నా సప్త సముద్రాలకి దాటినా కూడా ఇడిసబెట్టాడంట. ఏపెట్టాడు ముఖ్యమంత్రి ఆడున్నాడు ప్రపంచంలో? ప్రజలతో ఎట్లా మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలా? ఆ రాంబాబు నోరు ఆ మాట ఆయనకు రాంబాబుకి అదే మాట మాట్లాడితే ఊరుకుంటాడా? నేను మన ప్రాంతంలో ఎవడన్నా ఊరుకుంటాడా ఆ మాట మాట్లాడితే? మీరు చెప్పాలా? ఏం చేస్తారు? జోగి రమేష్ వాడు ఏం మాట్లాడాడా కౌన్సిల్లో? నేను నన్ను గురించి మాట్లాడాడు కదా, మర్చిపోయింది కదా మీ ప్రశ్నలకు. నేను అసలు రేపు అడిగా, ఇదే భాష మాట్లాడాడు. నేను కౌన్సిల్లో అడిగా, రికార్డు తీసేయండి, అన్పార్లమెంట్ మాట్లాడాడు, సభ్యత కాదు, తీసేయలే ఆయన. ఈ రోజు కూడా రేపు అడుగుతారు శాసన సమావేశాల్లో, మళ్ళా రిపీట్ చేస్తారు మినిస్టర్గా, అయ్యా మోహన్ బాబు నేను రికార్డులో నుంచి తీసేయమని చెప్పినా నువ్వు ఎందుకు తీసేయలేదు? ఆయన చెప్తేనేమో బాధ అనిపించలే, మాకు చెప్పినప్పుడు ఏమనాలా?
అది అసెంబ్లీలో ప్రజాస్వామ్య వేదిక అది. అక్కడే ఇట్లా లాంగ్వేజ్ మాట్లాడారు. ఒకడు ఇంకొకడు ఆకులు తినేటోడు వాడు ఎట్లా మాట్లాడాడే? ఎప్పుడైనా మనం మాట్లాడామా? మనం సభ్యత సంస్కారం నేర్పించాడు చంద్రబాబు నాయుడు మాకంతా. ఎట్లా మాట్లాడాలో, ప్రజలతో ఎట్లా ఉండాలని. మనం రాంబాబు మాట్లాడడానికి ఉప్పొంగిపోయినారు మనంతా. అయినా సార్ వద్దు, వదిలేయండి, మనం అధికారం ఉండాం, మంచిది కాదు అని మానేశారు. ఎవరేమనలేదు. అంత దుర్మార్గమైన మాట మాట్లాడి కూడా మన ప్రాంతంలో ఎవడన్నా అంటే అదే మాట ఉపయోగించుకుంటే ఏమి ఎంత దూరం పోతుంది మీరు ఆలోచన చేయాలా. మళ్ళా అది రాయలసీమ పౌరుషం. దాని పౌరుషాలు ఎందుకు? పౌరుషం లేని పౌరుషాల గురించి మాట్లాడితే ఎట్లా? కాబట్టి అంత పౌరుషాన్ని గురించి నపుంసకుడు మాట్లాడుతుంటది. ఒకటి వాడు లేసే కొడతా అనేట్టు, నువ్వు లేసేది ఎప్పుడు, కొట్టేది ఎప్పుడు? కాబట్టి అదేమి కాదు. మళ్ళీ ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఇంకా అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా. కలలు కనాలే, కలలే అలలిత, ఏమి కాదు అంతే. నీటి మీద కలలు అంటే పోతా ఉంటాయి. సినిమాలో పాట పాడినట్టు అలలే కలలే కలలే అలలే, ఏమి కాదు. కాబట్టి ఇలా వస్తూనే ఉంటాడు, వీళ్ళు తిరుగుతూ ఉంటారు. ఏం పని చేసినారే, ఒక పని అన్న చెప్పండి అని ఎందుకు ఇటువంటి రోడ్డు చేస్తాం కదా. ఎందుకంటే ఇది దాని విషయం కాదు, కృష్ణా నీటి మన మళ్లింపుని గురించి మాట్లాడాం. ఈ రోజు మన ప్రాంతం బాగుంది, మన రైతులు బాగున్నారు, ఇళ్ళు కట్టుకున్నారు, బ్రహ్మాండంగా ఉన్నాయి, వ్యవసాయం చేసుకుంటున్నారు. అల్లుడు చెప్పినట్టు, సారీ, జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్టు జీడిపి బాగా పెరిగిపోయింది మంది. బాగా ఇప్పుడు పళ్ళ తోటలు మనకు వచ్చినట్టు ఎక్కడ రావడం లేదని చెప్పిన వాస్తవమే ఇది. అనంతపురం జిల్లాలో పళ్ళ తోటలు, కర్నూలు జిల్లాలో కానీ, మనకు మన ప్రాంతం డోన్ ప్రాంతంలో కానీ బ్రహ్మాండంగా వస్తున్నాయి పళ్ళ తోట. ఎవరు కారకుడు ఎవడు? చంద్రబాబు నాయుడు. ఆయనతో పాటు హెలికాప్టర్ తిరిగాం, ఇక్కడంతా పళ్ళ తోటలు ఏమని చెప్పారు ఆయన. నేను, ప్రభాకర్, మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాక్ ఫిల్లింగ్ డ్యామ్స్ కట్టండి, దాని తర్వాత అదేది చెక్ డ్యామ్స్ కట్టండి, నీటిని ఎక్కడెక్కడ నిల్వ చేయండి. ఎందుకంటే కొండ ప్రాంతాలు పడే నీటిని ఆదా చేసి మీరు రీఛార్జ్ చేస్తేనే అది కొండ ప్రాంతాలు ఇటువంటి వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చాలాసేపు అయింది ఇది. కాబట్టి దీని గురించి ఈయన సర్దుబాటు చేసుకుంటాడు. చాలా thank you, thank you very much. చాలా ఆయన ఏదో డ్యాన్స్ మాట్లాడే మాటలు ఇవన్నీ. మీరు ప్రెస్లో వచ్చే బాగా.